బాలినేని దారి ఎటు? స్థానం ఎక్కడ? ప్రకాశం జిల్లా కీలక నేత, వైఎస్ఆర్సీపీ ముఖ్య నేత, 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా పనిచేసి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తనకు ఎదురు లేకుండా తన కనుసన్నలలో వైఎస్ఆర్సీపీని నడిపిన బాలినేని తన సొంత పార్టీలోనే ఇప్పుడు గడ్డుకాలం ఎదురవుతుంది. తన సొంత నియోజకవర్గంలోనే ఉంచుతారో లేక పంపుతారో కూడా తెలియని పరిస్థితి. ఒకవైపు తన బావ మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారితో వివాదాలు, ఐప్యాక్ సర్వేలలో సరైన ఫలితాలు లేకపోవడం, అధిష్టానం తాను చెప్పిన మాటలను పట్టించుకోకపోవడం వెరసి తాను ఒంగోలులో పోటీలో ఉంటారో గిద్దలూరులో పోటీలో ఉంటారో కూడా తనకే తెలియని పరిస్థితి. బాలినేనికి జిల్లా అంతా మంచి సత్సంబంధాలు ఉన్నప్పటికీ ఆ వర్గం ప్రస్తుత పరిస్థితులలో తనతో ఉందో లేదో కూడా చెప్పలేని పరిస్థితి. బాలినేని గారి సమక్షంలో పార్టీలో చేరిన సిద్ధా రాఘవరావు, కరణం బలరాం పరిస్థితి కూడా ఇదే విధంగా ఉండడం ఇక్కడ గమనార్హం. గత 2 రోజుల నుంచి ఒంగోలు నాయకులు కార్పొరేట్లతో కలిసి మాట్లాడడం, ఎంపీ మాగుంటతో ప్రత్యేక మంతనాలు తనతో పాటే ఉన్న వర్గానికి కూడా అర్థం కాని విషయం. అసలు తను వైఎస్ఆర్సీపీలో ఉంటారో లేదో కూడా ప్రజల్లో చర్చనీయాంశం అయ్యింది. ఒంగోలులో బాలినేనికి గట్టి ఓట్ బ్యాంక్ ఉంది. కానీ సర్వేలలో ఆశించిన మేర ఫలితం లేకపోవడం వల్ల ఇప్పుడు అధిష్టానం ఏం చేస్తుందో, ఎలా చేస్తుందో అని వేచి చూడాల్సిన పరిస్థితిలో ఉన్న బాలినేని వర్గం.